రేపు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికలు పోలింగ్ డేటు మే 13. ప్రతి ఒక్కరు కూడా పోలింగ్కి వచ్చి ఓటు వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఓటు ఎందుకు వినియోగించుకోవాలని నాకు ఆలోచనకు వస్తే, ఇది మన భవిష్యత్తు, మన భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తు. కనుక ఓటు వేసేటప్పుడు మీరు మంచిగా సంకల్పించుకొని ఈ రాష్ట్రం సర్వతోముఖం ముఖాభివృద్ధి చెందాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, మంచి నాయకులు రావాలని ఒక ఆలోచన చేస్తే ఖచ్చితంగా మీరు నాయకులను గుర్తించగలుగుతారు, వాళ్ళకు ఓటు వేయగలుగుతారు. నా పేరు పల్లా శ్రీనివాసరావు. నేను సైకిల్ గుర్తుపైన పోటీ చేస్తున్నాను ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా. మా గుర్తు సైకిల్, అది వరుస సంఖ్యలో 4వ నంబర్ కింద దగ్గర ఉంది. కనుక చూసి 4వ నంబర్ దగ్గర ఉన్నటువంటి సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.